మీదేనా ఎవరు?
మాది మహబూబ్నగర్ సార్.
మహబూబ్నగర్ ఎక్కడనే?
మహబూబ్నగర్ కొత్తకోట.
కొత్తకోట.
కొత్తకోట పక్కల మదనాపురం మండలం, కొన్నూరు గ్రామం.
ఎట్లా మీరు ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇటు వచ్చి?
మేము వచ్చి 5-6 నెలలు అయింది సార్. 5-6 నెలలు అయింది.
ఎట్లా మరి రోజు పని దొరుకుతలేదా?
దొరకలేదు సార్. వారం నుంచి అడ్డ మీద ఉండిపోతున్నాం కానీ దొరకట్లేదు. 1 గంట వరకు ఉంటున్నాం, అయినా దొరకట్లేదు.
అంటే ఇంత బాక్స్ తెచ్చుకొని తినిపోతారా?
బాక్స్ తెచ్చుకొని తినిపోతాం.
మీకు ఎంతమంది పిల్లలన్నా?
లేకపోతే బాక్స్ తెచ్చుకుంటాం, లేకపోతే ఏడైనా గుళ్ళెక్కడ అన్నదానం పెడితే తినిపోతాం.
అంతే. మరి ఎట్లా ఇంట్లో పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, ఎట్లా?
మరి ఇంకేం చేస్తాం? ఏదో నెల అది బియ్యం, రేషన్ కార్డు బియ్యం వస్తాయి కదా, అవే సరి పెట్టుకుంటాం,
కూరగాయలు ఏదో ఒకరోజు పని దొరికితే కూరగాయలు తెచ్చుకుంటారు, నడిపించుకుంటారు ఇక.
నడిపించుకుంటాం అంతే.
ఎవరు బెటర్ అన్నా? kcr బెటరా, రేవంత్ రెడ్డి బెటరా?
కేసీఆరే బెటర్.
ఎందుకు kcr బెటర్ అన్న?
ముసలోళ్ళకు పింఛని రేవంత్ రెడ్డి 4000 ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. అతను ఇచ్చేటోడిని కూడా ఇయ్యలేకుండా చేసి పెట్టిండు. ఇప్పుడు అతను వచ్చింటే ఆ మాట నిలబెట్టుకుంది kcr, నిలబెట్టుకుంటుండే.
నిలబెట్టుకోండి.
1000 రూపాయల పింఛన్కి వెళ్ళి 2000 చేసిండు.
ఈయన పైసలు దొరుకు
ఎవరు చేసిండ్రు? kcr చేసిండు. ఇప్పుడు 4000 పింఛన్ ఇస్తా అని పోటీ పడి అది కూడా చేసి క్యాన్సల్ చేసిండు.
ఇప్పుడు ఏమంటారు?
ఇయ్యలేదు.